నమస్తే, welcome to our channel. నేను రవీంద్ర బాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య కాలంలో ఫేక్ ప్రచారాలు భారీగా చేస్తూ అభాసు పాలవుతున్న సందర్భం రోజుకొక ఘటన ద్వారా వెలుగులోకి వస్తా ఉంది. రీసెంట్గా మరి జడల శ్రావణ్ జై భీమ్ అన్న ఒక పార్టీ స్థాపించినటువంటి పార్టీ అధ్యక్షులు ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆడిన నాటకం బెడిసి కొట్టింది. ఆ నాటకం ఏంటి, ఏ విధంగా బెడిసి కొట్టింది, ఏ విధంగా కుట్ర కోణం బయటకు వచ్చింది, జడల శ్రావణ్ జాడ్యం ఎలా బయటకు వచ్చింది, ఈ విషయాల్ని ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఈ మధ్య కాలంలో వెరీ రీసెంట్లీ ఈ జై భీమ్ పార్టీ అధ్యక్షులు జడల శ్రావణ్ ఒక ప్రెస్ సమావేశం నిర్వహించి అందులో అనూహ్యంగా ఒక మహిళని తీసుకొచ్చి కూర్చోపెట్టుకొని ఈ telugudesam party వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫోర్ అసెంబ్లీ ఎలక్షన్లో టిక్కెట్, ఎమ్మెల్యే టిక్కెట్ అమ్ముకున్నారు అనే ఒక దుష్ప్రచారానికి భారీ స్కెచ్ చేశారు. ఆ విధంగా అందులో భాగంగా మరి ప్రెస్ మీడియా సమక్షంలో ఒక మహిళను ప్రవేశపెట్టి, ఆమె పేరు సుధా మాధవి, ఆమె రైల్వే కోడూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన మహిళా అభ్యర్థి. సో ఇక్కడ అలిగేషన్ ఏంటంటే, వీళ్ళు ఎస్టాబ్లిష్ చేయవా చేయాలి అని అనుకున్నది ఏంటంటే, ఈ మధ్య కాలంలో తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు వాళ్ళ విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి ఎమ్మెల్యే టికెట్ కోసం ఐదు కోట్లు ఇచ్చానని చెప్పి ఒక బ్లేమ్ స్టార్ట్ చేశాడు, ఒక ఎలిగేషన్. సో దాని మీద telugudesam party క్రమశిక్షణ సంఘం వాళ్ళు విచారణ చేశారు. అల్టిమేట్ గా ఆ విచారణ రిపోర్ట్ కూడా ఇప్పుడు పత్రికల ద్వారా వెలుగులోకి వస్తుంది. కొలికపూడి శ్రీనివాసరావు సాక్ష్యాలు ఏమి సబ్మిట్ చేయలేదు, సాక్ష్య ఆధారాలు లేకుండా బేస్లెస్ ఫాల్స్ ఎలిగేషన్ చేశారు కేశినేని చిన్ని మీద. దీన్ని ఈ ఐదు కోట్లు ఇచ్చింది అవాస్తవం అని ప్రాథమికంగా వాళ్ళకి అండర్స్టాండింగ్ వచ్చినట్టుగా తెలియవచ్చింది. సో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలో ఈ లోకలోకలు కొలికపూడి శ్రీనివాస్ ద్వారా ఐదు కోట్లు టిక్కెట్టు అని బ్లేమ్ గేమ్ స్టార్ట్ అయిందో, దాన్ని ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే కుట్రలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జడల శ్రావణ్ అనే వ్యక్తిని ముందు పెట్టేసి ఈ సుధా మాధవి ద్వారా railway Koduru twenty twenty four M L A ఎలక్షన్లో ఈమె తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వేముల సతీష్ అన్న వ్యక్తి ద్వారా టిక్కెట్ కోసం ఏడు కోట్లు అక్కడ కొలికపూడి శ్రీనివాసరావు ఐదు కోట్లు అన్నాడు కదా, ఎందుకైనా మంచిదని ఏడు కోట్లు అని ఒక బండ రాయి, ఒక బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేశారు. సో ఆ విధంగా స్ప్రెడ్ చేయాలన్న ప్రయత్నంలో భాగంగా మహిళా అభ్యర్థి ద్వారా ఏడుపు ఏడిపించేసి ఏడు కోట్లు పోనీనాయి, నన్ను లూటీ చేశారు, నన్ను మోసం చేశారు, ChandraBabu నాయుడు గారు కాపాడండి, పవన్ కళ్యాణ్ కాపాడండి, నారా లోకేష్ గారు కాపాడండి అని ఆమె చేత ఒక నాటకం రక్తి కట్టించే ప్రయత్నం చేశారు. సీన్ కట్ చేస్తే తర్వాత విచారణలో మనకి వెలుగులోకి వచ్చిన అంశాలు ఏంటంటే, ఈ ఎవరైతే సుధా మాధవి అని ఒక మహిళా అభ్యర్థిని తెర మీదకి తీసుకొచ్చారో ఆమె railway Koduru twenty twenty four assembly elections లో సందర్భంగా జడల శ్రావణ్కి చెందినటువంటి జై భీమ్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా నామినేషన్ వేశారు. ఆ విషయం మరి జడల శ్రావణ్ ఎందుకు చెప్పలేదు, ఎందుకు దాచిపెట్టే ప్రయత్నం చేశారు? ఈమె నామినేషన్ వేసిన సందర్భంలో నామినేషన్లో తప్పులు ఉండటం వల్ల ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆమె నామినేషన్ తిరస్కరించడం వల్ల ఆమె పోటీ చేయలేకపోయారు. ఇది ఒక ఒక పాయింట్ ఒక పాయింట్. రెండో పాయింట్ మనం పరిశీలించినట్టయితే, ఈ విధంగా మీడియా ముందు ఈ సుధా మాధవి చేత ఏదైతే చెప్పించారో ఆర్టిఫిషియల్లీ క్రియేటెడ్, ఆ తర్వాత ఈ సుధా మాధవి ప్లస్ వాళ్ళ భర్త ఇద్దరు కలిసి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో వాళ్ళ భర్త గవర్నమెంట్కి సంబంధించిన ఒక చిరుద్యోగి. సో ఈ వీళ్ళిద్దరు కలిసి రిలీజ్ చేసిన వీడియో సారాంశం ఏంటంటే, వేముల సతీష్కి మేము పైసలు ఇవ్వలేదు, ఏడు కోట్లు అనేది అబద్ధం. ఇక్కడ రైల్వే కోడూరు పరిసర ప్రాంతాల్లో దుగ్గిరాల ChandraBabu అనే ఒక వ్యక్తి మాకు టికెట్ ఇప్పిస్తాము వేముల సతీష్ ద్వారా అని చెబితే మేము టికెట్ కోసం ప్రయత్నం చేసి ఆయనకి రెండు కోట్లు మాత్రమే ఇచ్చాము. ఆ తర్వాత టికెట్ రాకపోవడంతో ఆ అమౌంట్ ఆయన వాపస్ ఇచ్చాడు, అంతే తప్ప డైరెక్ట్ గా పార్టీ వ్యక్తులకి ఇవ్వలేదు, వేముల సతీష్కి ఇవ్వలేదు, ఈ మధ్యవర్తికి ఇచ్చాం. తర్వాత మాకు టికెట్ రాకపోతే వెనక్కి వచ్చింది, మమ్మల్ని అట్లా చెప్పించారు అని వీళ్ళు తీవ్రంగా వాపోయారు, భారీగా వాపోయారు. అయ్యో ఇట్లా చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జడల శ్రావణ్ అని వాపోయారు. వాస్తవం ఏంటంటే, ఈ వేముల సతీష్ పేరు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, ఆయన ప్రధానంగా రైల్వే కోడూరు పరిసర ప్రాంతాల్లో బాగా పేరున్నటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన ఎన్ఆర్ఐ, అంటే అమెరికాలో తానా సభల్లో కూడా అప్పట్లో అధ్యక్షులుగా పనిచేశారు, మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తి. కాకపోతే ఆయనకి ఆయన పేరు వాడుకొని ఆయన ద్వారా ఏడు కోట్లు ఇచ్చామని వీళ్ళు ఏదైతే నాటకం ఒక బ్లేమ్ స్టార్ట్ చేశారో అది బెడిసి కొట్టింది అని చెప్పవచ్చు. ఆ దంపతులు ఇద్దరు స్వయంగా ప్రకటన ఇచ్చారు, వాస్తవాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే కొలికపూడి శ్రీనివాసరావు ఎపిసోడ్ బయటకు వచ్చిందో దాని పరంపర కొనసాగిద్దాం అని చెప్పి జడల శ్రావణ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆడిన నాటకం వర్కౌట్ అవ్వలేదు. అయితే మనం ప్రధానంగా గమనించవలసిన అవసరం ఏంటంటే, ఈ మహిళా అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆమె మరి telugudesam party ఎమ్మెల్యే టికెట్ ఆశించే స్థాయిలో ఆమెకు ఉంది అంటే తెలుగుదేశం పార్టీలో ఆమెకు ఎన్నో సత్సంబంధాలు ఉండి ఉండి ఉండవచ్చు కదా. ఇట్లా ఒక మోసం పోయాను అని ఆమె భావించి ఉంటే ChandraBabu నాయుడు గారికి ఒక విజ్ఞప్తి సమర్పించవచ్చు, లేదా ప్రజా వేదిక దగ్గర ఎవరికైనా సమర్పించవచ్చు. లే ఎక్కడైనా సందర్భం వచ్చినప్పుడు విజ్ఞప్తులు స్వీకరిస్తున్నారు కాబట్టి దాని ద్వారా ఈమె ఒక అప్లికేషన్ పెట్టుకొని ఉంటే వాళ్ళ సమస్యను పరిష్కారం చేసి ఉండేవాడు. లేదా ఈమె telugudesam party టికెట్ ఆశించే స్థాయి కనుక ఉండి ఉంటే ఏదో ఒకరి ద్వారా ఆ మెయిన్ వ్యక్తులకి ఈమె రిక్వెస్ట్ కనుక సబ్మిట్ చేసుకొని ఉండి ఉంటే సమస్య పరిష్కారం అయ్యేది. అంతే తప్ప వీళ్ళు జడల శ్రావణ్ ద్వారా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాయలో పడిపోయి ప్రెస్లోకి వచ్చేసి అనవసరమైన విషయాలు బ్లేమ్ గేమ్ చేసేసి వాళ్ళని వాళ్ళు బ్లేమ్ చేసుకున్నారు ఒకటి. రెండోది, ఎందుకు భయపడి నిజాన్ని చెప్పవలసి వచ్చిందని మనం ఒకసారి ఆలోచించినట్టయితే బహుశా ఏడు కోట్లు ఏడు కోట్లు అంటున్నారు కదా, వీళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏడు కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది, దాని మీద దర్యాప్తు జరిగితే మరి వీళ్ళు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మరి ఇంకా దర్యాప్తు దాకా వెళ్తే వీళ్ళకే ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది అని వాళ్ళకి ఎవరో సలహా ఇచ్చినట్టుగా ఉండి ఉండవచ్చు. ఏదేమైనా కూడా ఇటువంటి వ్యక్తులు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలల్లోనూ లేదా వాళ్ళు ఆ నాటకం ఆడిస్తున్నటువంటి జడల శ్రావణ్ లాంటి వాళ్ళ వ్యక్తుల మాయలోనూ పడి తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏని బ్లేమ్ చేయాలని ఒక కుట్ర కోణం ఎవరైతే పన్నుతారో అది ఇదే విధంగా బెడిసి కొట్టే అవకాశం స్పష్టంగా ఉంది అని చెప్పి ఎగ్జాంపుల్ ద్వారా మనకి తెలియవస్తా ఉంది. ఈ సుధా మాధవి దంపతులు రిలీజ్ చేసినటువంటి వీడియో వాస్తవాల్ని వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చి మళ్ళీ చెప్పారు కాబట్టి జడల శ్రావణ్ జాడ్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర ఇందులో వెలుగులోకి స్పష్టంగా రావటంతో బండారం అంతా బట్ట బయలైంది. ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫేక్ ప్రచారాలు రోజుకు ఒక సంఘటన ద్వారా తీసుకొస్తూనే ఉన్నారు. అందులో భాగంగానే ఈ కుటిల కుట్ర వెలుగులోకి వచ్చి వాస్తవాలు వెలుగులోకి వచ్చినాయి. సో ప్రజలంతా, వీక్షకులంతా, ఈ వీడియోస్ ప్రెస్ చూస్తున్న వాళ్ళంతా నిజా నిజాలు ఏమున్నాయి అనేది ఒక విచక్షణతో ఆలోచన చేసుకోవాలా. ఇటువంటి blame game Y S R Congress party ఆడిస్తున్న నాటకాల్లో ఎవరు కూడా ఇరుక్కోవద్దు, వాళ్ళ మాయలకి లోను కావద్దు, వాస్తవాల్ని గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది అనేది ఈ సంఘటన ద్వారా మనకి తెలియవచ్చింది. ఎందుకంటే ఈ జడల శ్రావణ్ అనే అతను జైభీం పార్టీ పెట్టినప్పుడు ఎలక్షన్ కంటే ముందు కూడా తెలుగుదేశం పార్టీని మోసాడు, అంటే అమరావతి ఉద్యమం సందర్భంలో. ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో ఆయన సీట్ల కోసం ప్రయత్నం చేస్తే telugudesam party వాడు సీట్ ఇవ్వమన్నారు. ఆయన తర్వాత ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే స్వయాన ఆయనకే డెబ్బై ఓట్లు కూడా రాని పరిస్థితి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజాన వేసుకొని మోస్తున్నాడు. నెక్స్ట్ ఎలక్షన్ లో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటా అంట. మరి ఆయనకు మొన్న వచ్చిన డెబ్బై వస్తాయా, ఏడు ఓట్లు వస్తాయా, అది వేరే సంగతి. దీనివల్ల ఎవరికి ఉపయోగం జరుగుతుందో అది వేరే సంగతి. వాళ్ళ ఇష్టాయిష్టాలకి వదిలేద్దాం. ఇటువంటి వాళ్ళ మాయలో పడకుండా వాస్తవాల్ని గ్రహించాలి అనేది ఈ వీడియో ద్వారా నేను తెలియజేయాలి అని అనుకున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.